ఫస్ట్ నుంచి కూడా నర్మదాకి భాగ్యం మీద, అతని భర్త మీద, అసలు వాళ్ళ ఫ్యామిలీ మీద డౌట్గానే ఉంది ఈ సంబంధం ఫస్ట్ నుంచి. కాకపోతే సాగర్ కోప్పడడంతో నర్మదా అయితే గప్చిప్ అయిపోయిందనమాట. ఎప్పుడు మాట్లాడకూడదు, ఎంతసేపు అయినా ఇడ్లీ సాంబార్, చట్నీ, ఇడ్లీ బోండా అని అంటూ ఉంటాడనమాట మళ్ళీ వాళ్ళ నాన్న. అప్పటి నుంచే వీళ్ళకి ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అన్నా కూడా ఎక్కడా సింక్ అవ్వదన్నమాట. ఈ వీళ్ళు మాట్లాడే మాటకి వాళ్ళు చేసే బిల్డప్కి మటుకు అస్సలు సింక్ అవ్వదు. అప్పటి నుంచి నర్మద ఒక కన్ను వేసి పెట్టే ఉంటుంది. ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళు కూడా నమ్మరు. కానీ లాస్ట్కి పెళ్ళి జరుగుతుందా లేదా అనేసి ఒక డౌట్ ఉండేది. కానీ నర్మద ఏం చేసింది, వాళ్ళు ఉన్న బస్తీకైతే మొహానికి మాస్క్ వేసుకొని ఇంటికి సర్వే రాస్తారు కదా, జనాభా లెక్కలు రాసేలాగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి భాగ్యం గుట్టునైతే బయట పెట్టింది. మీరు ఎంత మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎలా ఏంటి అంటే మాస్క్ వేసేసుకుంది కదా నర్మద, అందువల్ల ఏంది అని అంటే ఎవరు ఎట్లా వచ్చింది నర్మదా అనేసేసి భాగ్యంకి అయితే తెలీదు. అట్లా తెలియకపోవడంతో వాళ్ళ మేము ఈ పని చేద్దాం, ఇది అది, మా ఇంట్లో ఇంతమంది ఉంటారని చెప్పేసి అంతా రాసేయడంతో ఒక్కసారిగా నర్మదా మాస్క్ తీయడంతో భాగ్యం ఫ్యామిలీ మొత్తం షాక్ అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చి వాళ్ళ మామయ్య వాళ్ళందరికీ కూడా భాగ్యం విషయం వచ్చేది అయితే చెప్పేస్తుంది అనమాట. ఈ విధంగా భాగ్యం గుట్టు అయితే బయట పెట్టేస్తుంది నర్మద. మరి అంతే కదండి, మోసం చేస్తే ఏదో ఒక రకంగా బయట అయితే పడుతుంది.